శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ముప్పైవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరిదాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక కుంభరాశి వ్యక్తులకు బంధుమిత్రులతో ఉన్న వివాదాలు అయితే పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీతో దూరమైనటువంటి వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మళ్ళీ కలుస్తారు. ముఖ్యంగా రేపు మీ ప్రవర్తన వలన కొత్త కొత్త పరిచయాలు కూడా పెరగబోతూ ఉన్నాయి. కుంభరాశి వాళ్లకు ఖర్చులు తగ్గుతాయి, ఆర్థిక మార్గ ప్రయోజనాలు పెరుగుతాయి, ధనాన్ని సంపాదించే ఆలోచన పెరుగుతుంది. ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే వాటి నుండి మీరు విముక్తులు అవుతారు. కుంభరాశి వ్యక్తులకు ఆస్తుల విషయంలో ఉండే వివాదాలు తొలగిపోతాయి. మీకు ఆస్తులు కూడా కలిసి వస్తాయి. మిమ్మల్ని ముందు ఉంచి మోసం చేసిన వారు మీకు క్షమాపణలు చెప్తారు. అలాగే అనవసరంగా మీతో డబ్బులు వృధా చేయించిన వాళ్ళు ఈ సమయంలో ఆ డబ్బులను మీకు తిరిగి చెల్లిస్తారు. కుంభరాశి వారికి రేపు వ్యాపారులకు కొన్ని పనులలో నిరాశ కలుగుతుంది. కానీ ఆలస్యంగా అయినా కూడా ఆ పనులు మరుసటి రోజుకి పూర్తి చేస్తారు. మీ మనస్సుకు ఊరట కలుగుతుంది. అలాగే వ్యాపారంలో అనుకున్న విధంగా ఉండే అవకాశం బలంగా కనబడుతోంది. ఇక ఉద్యోగులకు నూతన బాధ్యతలు పెరుగుతాయి. మీరు అనుకున్న విధంగా టైంకి మీ పనులను పూర్తి చేస్తారు. అలాగే మీరు ఉద్యోగంలో ప్రమోషన్ పొందే సూచన కనబడుతోంది. ఇక పది మందిలో ఉన్నప్పుడు మీరు మాట్లాడే మాటలు కాస్త జాగ్రత్తగా మాట్లాడండి. ఎవరిని కూడా కించపరచకుండానే మాట్లాడాలి. మీ మాటల ద్వారా ఎవ్వరు కూడా బాధపడొద్దు. కాబట్టి మీరు రేపటి రోజున ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. కుటుంబ సభ్యులతో మీ ఇంటికి సంబంధమైన విషయాలను చర్చించుకోవడం ద్వారా మీ ఇంట్లోని సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా మీరు మీ యొక్క వ్యక్తిగత విషయాలను, వ్యవహారాలను ఎవ్వరికి కూడా చెప్పవద్దు. మీకు ఉండే సమస్యలు తొలగిపోవడానికి, అనుకూల పరిస్థితులు పొందటానికి రేపు సూర్యదేవుడిని ఆరాధించండి. లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజిస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.